హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము స్ప్రౌట్స్తో కూర ఎలా వండుకోవాలనేది చూద్దాము. ఎవరైతే పచ్చివి తింటే డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది, యాసిడిటీ అదంతా అవుతుంది కదా, అలాంటి వాళ్ళు ఇలా సింపుల్గా కూర వండుకొని తినచ్చు. చూడండి, ఇది స్ప్రౌట్స్. నేను ఒక నైట్ అంతా నానబెట్టుకొని తర్వాత వాటర్ పూర్తిగా తీసేసి మళ్ళీ ఒక డే అంతా నానబెట్టుకొని అలా రాకపోతే మళ్ళీ నైట్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెసర్లతో స్ప్రౌట్స్ చేసుకున్నాను, పెసర్లతో మొలకలు. చూడండి, ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నాను. చాలా సింపుల్, తొందరగానే రెడీ అయిపోతుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారా, కుక్కర్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా హింగువ, మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా పసుపు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా మిక్స్ చేసుకొని ఉప్పు వేసుకున్నాము. సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిగా ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు మిక్స్ చేసుకొని మనం కట్ చేసుకున్నాం కదా టమాటో పూర్తిగా వేసుకునేద్దాం. టమాటో వేసిన తర్వాత టమాటో కొద్దిగా మెత్తబడిన తర్వాత మొలకలన్నీ ఒకేసారి వేసుకునేస్తాం. ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. పచ్చి తినేదానికి కుదరని వాళ్ళు ఇలా వండుకొని తినచ్చు. చపాతీలకి కానీ రైస్లకి చాలా బాగుంటుంది. నేనైతే చపాతీలకే చేస్తున్నాను. చూడండి, అంత చిన్న గ్లాస్ ఉంది కదా, దాంట్లో ముప్పావు గ్లాసు నీళ్ళు వేసుకుంటున్నాను. వేసుకొని ఊరికే కొద్దిగా విజిల్ వస్తుంది చూడు, అంత వస్తే చాలు. పూర్తిగా విజిల్ రావాల్సిన అవసరం కూడా లేదు. ఇది చూడండి ఫ్రెండ్స్, కొత్తది ఇప్పుడే మీషోలో నుంచి తీసుకున్నాను. ముందరంతా మనం ప్లాట్ఫామ్ పైనే చేసుకుంటా ఉంటాం కదా, ఇప్పుడు కొత్తది తీసుకున్నాను. ఎంత లైట్ వెయిట్ ఉందంటే చాలా బాగుంది ఫుల్కా చేసుకునే కానీ ఏది చేసుకునేదానికి కానీ. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతనే కొన్నాను. చూడండి, అది ఇది 300 ప్లస్ అంతే, చాలా చీప్గా దొరికింది. ఇది నేను యాలక్కి పౌడర్ చేసుకునేదానికి, జీరా పౌడర్ చేసుకునేదానికి చాలా యూస్ఫుల్గా ఉంది. ఫుల్కా అయితే నేను పూర్తి వీడియో పెట్టలేదు, ఆల్రెడీ మన వీడియోస్లో ఉంది మన ఛానల్లో, అందుకే రిపీటెడ్ వీడియో అవుతుందని నేను పూర్తిగా పెట్టలేదు. చూసారా, రెడీ అయిపోయింది. ఒక విజిల్ పూర్తిగా కూడా రాకూడదు, అలా సౌండ్ వస్తుంది కదా, అప్పుడే కట్టేయాలి స్టవ్. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనం సరైన ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడం. చూడండి, ఫుల్కా రెడీ అయింది. ఫుల్కాలోకి నేను మొలకలతో సింపుల్గా కూర వండాను. Thank you so much. Bye bye.